Hello మామాస్, ఈరోజైతే మనం వెయిట్ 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 ముందుగా నేను ఎవరో మీకు తెలియాలి, నేను ఏం చేస్తానో తెలియాలి. జస్ట్ షార్ట్గా చెప్పేస్తా, తొందరగా వెళ్ళిపోదాం వీడియోలోకి అయితే. హాయ్ మామాస్, నా పేరైతే అనీష్. నేనైతే నా లైఫ్లో జరిగే ప్రతి మూమెంట్ని అయితే క్యాప్చర్ చేద్దామని స్టార్ట్ చేశాను యూట్యూబ్ని. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం డైలీ వ్లాగ్స్ లాగా అలాగ తీద్దామని అయితే ట్రై చేస్తున్నాను. ఎలా ఉందో మీరు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మనం ఈరోజు అయితే భైరవ కోనకైతే వెళ్తున్నాం, అదే బయలుదేరుతున్నాను. వాటర్ ఫాల్స్ కూడా భలే ఉన్నాయంట, పోయి చూద్దాం ఎలా ఉందో. నా హెయిర్ స్టైల్ అయితే కొంచెం ఇగ్నోర్ చేయండి, మళ్ళీ రెడీ అయిన తర్వాత చూపిస్తా ఎలా ఉన్నాను, మన అవుట్ఫిట్ అవన్నీ చెక్ చేద్దాం, సరేనా? Bye.
A few moments later.
మన అవుట్ఫిట్ అయితే ఇదే. ఇది ఆల్రెడీ నేను స్నానం చేసి రెడీ అయిపోయి ఉన్నాను. జస్ట్ ఇంకా ప్యాంట్ వేసుకొని వచ్చేసా. ఇంకా మనం వెళ్ళే జలపాతం కాబట్టి కాబట్టి అక్కడ షూ అయితే కష్టం, అందుకనే మనం ఈరోజు చెప్పులు అయితే వేసుకుని వెళ్దాం. అదే కాక మనం అక్కడ గుడిని కూడా చూస్తా, గుడిని కూడా దర్శించుకునేదానికి పోతున్నాం కాబట్టి ఇంకా జర్నీలో కలుద్దాం. ఆగండి ఆగండి, మనం ఇప్పుడు ఏమంటారు జ జర్నీ మనం ఒకటే చేయట్లేదు, విత్ my ఫ్యామిలీతో వెళ్తున్నాం. అదే మా అమ్మ, మా నాన్న, మా సిస్టర్. సరే అయితే మళ్ళీ కలుసుకుందాం.
One hour later.
భైరవ కోనకైతే స్టార్ట్ అయ్యాము. మాదైతే నెల్లూరు, నెల్లూరు నుంచి జొన్నవాడ మీదకైతే వెళ్తున్నాం. ఈ కార్తీక మాసంలో మీరు ఎప్పుడైనా ఇప్పటికి ఒకసారి కూడా భైరవ కోనకి వెళ్లకుండా ఉంటే ఖచ్చితంగా ఒకసారి అయితే వెళ్ళండి. మీరు అనుకున్న కోరికలు అయితే తీరుతాయి. అలాగే శని దోషాలు ఏమన్నా కూడా పోతాయంట మా ఫాదర్ అయితే చెప్పారు. ఇదైతే జొన్నవాడ ఆర్చ్ అండి. మనమైతే జొన్నవాడకి పెన్నా బ్రిడ్జిని క్రాస్ చేసి అయితే వెళ్ళాలి. ప్రజెంట్ అయితే పెన్నా నదిలో వాటర్ ఫ్లో అయితే బాగా ఎక్కువ ఉందండి, ఎందుకంటే మనకు రీసెంట్గా రెయిన్స్ అనేటివి బాగా పడుతున్నాయి కాబట్టి. మనకి పెన్నా బ్రిడ్జ్ క్రాస్ అయిన వెంటనే జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్ అయితే వస్తుందండి.
ఈ రూట్లో వ్యూస్ అయితే చాలా బాగుంటాయండి. మీరు మధ్యలో ఎక్కడైనా ఫోటోలు దిగాలంటే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, వ్యూస్ అయితే చాలా బాగుంటాయి. ఇదైతే జొన్నవాడ ఆర్చ్ అండి. బుచ్చి నుంచి జొన్నవాడకి వెళ్ళేదానికైతే ఇటు వస్తారు. ఇదైతే బుచ్చి. మనం బుచ్చి నుంచి స్ట్రైట్గా ఇంకా సంగం సంగం మీదుగా అయితే వెళ్తామండి. మనకి మధ్యలో బుచ్చి టోల్ గేట్ ఒకటి, మళ్ళీ సంగం దాటిన తర్వాత ఇంకో టోల్ గేట్ అయితే వస్తుంది. మనకి మొత్తం ఈ జర్నీలో నాలుగు టోల్ గేట్ల దాకా అయితే తగులుతాయండి. టూ వీలర్ త్రీ వీలర్కి అయితే ఎలాంటి ఛార్జ్ అయితే ఉండదు. ఫోర్ వీలరు ఇంకా పై అయితే ఛార్జ్ అయితే పడుతుందండి. మన జర్నీలో ఇదైతే సెకండ్ టోల్ గేట్ అండి. నేనైతే బుచ్చి దగ్గర అయితే వీడియో తీయలేదు. మనకి నెక్స్ట్ అయితే నెల్లూరుపాలెం సెంటర్ అయితే వస్తుంది. సెంటర్ తర్వాత అయితే మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత డీసీ పల్లె వస్తుందండి. ఆ డీసీ పల్లె నుంచి రైట్ అయితే కట్ అవ్వాలి మనం ఉదయగిరికి. ఇక్కడ నుంచి అయితే స్ట్రైట్ వెళ్ళాలండి ఉదయగిరికి అయితే. లెఫ్ట్ వెళ్తే కడప, రైట్ వెళ్తే పామూరు అండి. మనం అయితే స్ట్రైట్ అయితే వెళ్ళాలి ఉదయగిరికి. ఆ కనిపించేవైతే ఉదయగిరి కొండలండి. ఇంకా మనం ఉదయగిరి ఊర్లోకి వెళ్ళిన తర్వాత అయితే కలుసుకుందాం. ఉదయగిరి అయితే ఇదేనండి. మనమైతే ఉదయగిరి సెంటర్కి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే మనం ఉదయగిరి ఊర్లో నుంచి అయితే హైవే అయితే ఎక్కాలండి. హైవే ఎక్కిన తర్వాత ఇంక స్ట్రైట్ ఇంక స్ట్రైట్గా సీతారాంపురం అయితే చేరుకుంటాం.
కానీ సీతారాంపురం వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఊర్లోకి అయితే వెళ్ళాల్సిన అవసరం లేదండి. మనం ఊర్లోకి వెళ్ళే ముందే రైట్ అయితే కట్ అయిపోతే మనం ఊర్లోకి వెళ్ళకుండానే డైరెక్ట్గా భైరవకోనకైతే చేరుకుంటామండి. ఇక్కడ నుంచి అయితే రోడ్లు చాలా విశాలంగా ఉన్నాయండి, ఫ్రీగా అయితే వెళ్ళొచ్చు. రోడ్లు అయితే రీసెంట్గా వేసినట్టున్నారు, చాలా బాగున్నాయి రోడ్లు అయితే. మనకైతే ఇంకెక్కడ స్టాప్ లేకుండా డైరెక్ట్గా భై భైరవకోనకైతే వెళ్ళిపోవచ్చు. ఇదేనండి bhairavakona ఎంట్రన్స్ అయితే. ఈ ఆర్చ్ నుంచి అయితే మనం ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ అయితే లోపలికి వెళ్ళాలి. ఇదంతా నల్లమల్ల అడవి, నల్లమల్ల ఫారెస్ట్ అండి. ఈ వాటర్ ఫ్లో అయితే జలపాతం నుంచి అయితే వస్తుందండి. ఇప్పుడైతే ప్రజెంట్ వాటర్ ఫ్లో అయితే చాలా బాగుంది. మీరు కంపల్సరీగా వచ్చేదానికైతే ట్రై చేయండి. ఇంకా జలపాతం ఉంది ముందు, అది అది చూసారంటే ఖచ్చితంగా మీరు కూడా వస్తారు. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర అయితే మనకి టోల్ లాగా అయితే కలెక్ట్ చేస్తున్నారు. మేమైతే వచ్చింది కార్లో, మాకైతే హండ్రెడ్ అయితే ఛార్జ్ చేశారండి. మరి త్రీ వీలర్కి అయితే ఫిఫ్టీ, టూ వీలర్కి అయితే ట్వంటీ ఛార్జ్ చేస్తున్నారు. మనం వెహికల్ని అయితే స్ట్రైట్గా జలపాతం దగ్గర అయితే తీసుకెళ్ళిపోవచ్చు. మనకు పార్కింగ్ అయితే అక్కడే ఉందండి. అది కనపడుతుంది కదా, అదేనండి bhairavakona waterfalls అయితే. వాటర్ ఫ్లో అయితే భలే ఉంది, చూస్తున్నారు కదా. ఇంకా దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాను.
ఈ జలపాతం వాటర్ అయితే డైరెక్ట్గా ఇటు నుంచి ఈ రూట్లో వెళ్ళి టెంపుల్ ముందు నుంచి అయితే పారుతాయండి. మనం ఇందాక అక్కడ చూసాం కదా, ఈ వాటర్ అక్కడ మనకి నదిలాగా వస్తుంటాయండి. గుళ్ళోకి వెళ్ళే ముందు జలపాతంలో స్నానం చేసి వెళ్తే చాలా మంచిదండి. మీరు కంపల్సరీగా ట్రై చేయండి. ప్రజెంట్ అయితే వాటర్ చాలా కోల్డ్గా ఉన్నాయి. దర్శనానికి అయితే టెన్ రూపీస్ అండి. ఇంకా మీరు ఎక్స్ట్రాగా ఏమైనా కుంకుమార్చన ఏమైనా పూజలు చేయించుకోవాలంటే ఎక్స్ట్రా ఛార్జ్ అయితే పడుతుంది. వాటిని ప్రైస్ డీటెయిల్స్ అయితే పక్కన అయితే ఇస్తాను, చెక్ చేసుకోండి. మనకి ఈ భైరవకోనలో మొత్తం ఎనిమిది గుళ్ళు అండి. ఐదు గుళ్ళు మాత్రం తూర్పు దిక్కుకైతే ఉంటాయి, కానీ ఒక గుడి మాత్రం ఉత్తరం దిక్కు అయితే ఉంటుందండి. కానీ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే అన్ని గుళ్ళను ఒకే కొండకైతే చెక్కుంటారండి. ఇక్కడ మీరు చూస్తుంటే ఒకే బండకైతే ఈ గుళ్ళన్నీ చెక్కుంటారు. ఈ గుళ్ళను అయితే నాగశిల్పులు అయితే చెక్కారని అయితే ఇక్కడైతే ప్రచారం అయితే జరుగుతుందండి. ఈ గుళ్ళకు వెళ్ళే ముందు ఫస్ట్ మనమైతే కాలభైరవుడిని అయితే పూజించుకొని అదే దర్శనం చేసుకొని అయితే మనం తర్వాత ఇంకా శివాలయ శివుడిని అయితే దర్శించుకోవాలండి. ఇక్కడ అమ్మవారు కూడా ఉందండి. మీకు ఏమైనా శని దోషాలు ఏమైనా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా ఒకసారైనా ఇక్కడికి వచ్చి పూజ అయితే చేయించుకోండి.
ఇంతవరకు మీరు ఈ వీడియో చూసినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.